చర్మ వ్యాధులను హరించే ఒక దివ్యమైన సున్నిపిండిని మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు తెలుసా? మన వంటింట్లో ఉపయోగించే వస్తువులతోటే చక్కగా సున్నిపిండిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తీసుకునే పదార్థాలకు ఒక కప్పునైతే ఉపయోగిస్తున్నాను. అన్ని అదే కప్పుతో ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. శనగపప్పు ఒక కప్పు, ఎర్ర కందిపప్పు అదే కప్పుతో తీసుకున్నాను. అలాగే అదే కప్పుతో పొట్టు పెసర్లు, పొట్టు శనగలు, అలాగే ఓట్స్, రేషన్ బియ్యం ఒక కప్పు, అలాగే హాఫ్ కప్ వచ్చేసి మెంతులు, పదిహేను బాదాము, ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇందులోనే గులాబీ రెక్కలు ఎండినవి, అలాగే ఎండిన ఆరెంజ్ తొక్కలు కూడా వేసుకోవచ్చు. రెండు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. దగ్గర అవి లేవు, సో మీకైతే చెప్తున్నాను. వీటన్నింటిని స్టవ్ పై చిన్న మంట మీద ఒక గిన్నెలో ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై అయ్యి చల్లారిన తర్వాత వీటిని అన్నింటినీ కూడా మనం పౌడర్ చేసుకుంటే అసలు మంచి మెత్తటి పౌడర్ వస్తుంది. సో రెండు మూడు సార్లు జల్లిస్తూ మీరు మిక్సీ పట్టుకోండి. అలా అయితేనే మనకు మంచి మెత్తటి పౌడర్ వస్తుంది. తిరిగి లాస్ట్లో మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి. పసుపు అనేది మీ ఇంట్రెస్ట్, మీకు పసుపు పడుతుంది అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను వచ్చేసి రెండు స్పూన్ల పసుపుని యాడ్ చేసుకొని మిక్స్ చేసి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో సున్నిపిండి అని రాసేసి స్టోర్ చేసుకున్నాను అనమాట. సో.